Hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఈరోజు మా పిల్లలకైతే ఐస్ క్రీమ్ ఛాలెంజ్ అయితే పెడుతున్నా. సమ్మర్ కదా, మంచిగా చల్లగా ఉంటుంది. ఈ cup ice cream ten rupees అనమాట. సరే, ఇక్కడికి రా, నువ్వు కూడా ఈడికి రా, అక్క దగ్గర కూర్చో. ఇక మా లక్కీ, లక్కీ హాయ్ చెప్పు లక్కీ.
హాయ్, ఈరోజు అయితే మా మమ్మీ మాకు ఐస్ క్రీమ్ ఛాలెంజ్ అయితే పెడుతుంది.
సరే జున్ను హాయ్ చెప్పు. జున్ను కన్నయ్య హాయ్ చెప్పు.
హాయ్.
కన్నయ్య హాయ్ చెప్పు. కన్నయ్య ఇగో ఇక్కడ చూపి, నీ ఐస్ క్రీమ్ చూపి, ఐస్ క్రీమ్ చూపినే.
కానీ హాయ్ చెప్పురా. హాయ్, నాకు తెచ్చిన యాపిల్.
యాభై వేలా అది? యాభై వేలా? ఇట్లా ఇట్లా సూపర్ ఉందా?
యాభై.
సూపర్ ఉందా? సరే, ఇప్పుడు మీకు ఇద్దరికి పెడతా పోటీ.
ఛాలెంజ్
ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకి ఒకటి గిఫ్ట్ ఇస్తా, సరేనా? ఐస్ క్రీమ్ చూపియండి. నీకు కూడా. వన్ టూ త్రీ స్టార్ట్ అన్నప్పుడు తినాలా. జున్ను నాకేసింది కూడా. స్టార్ట్. ఆడ పక్కకు పడే జున్ను, దెబ్బ దెబ్బ తినాలా. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకే ప్రైజ్ ఇస్తా అని చెప్పిన. జున్ను నువ్వు కొంచెం లక్కి కొంచెం జరిగిటి జరు కొంచెం. జున్ను అగో అక్కది అయిపోతున్నది, అక్కది అయిపోతుంది జున్ను. ఏయ్ కానీ అలా ఇద్దరు ఒకసారి పెట్టుకోండి. మెల్లగా అమ్ములు, అమ్ములు మెల్లగా అమ్ములు. అయ్యో జున్ను పారిపోతుంది జున్నుది. కానీ కానీ జున్ను మొత్తం తిని చూపియాల, కప్పు ఖాళీ కావాలా, మొత్తం కప్పు నాకేసాల, ఏం ఉండొద్దు అందులో. జున్ను అయ్యో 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 జున్ను అమ్ములు. కానీ అలా కానీ అలా కానీ అలా జున్ను ఎంత గలీగా తింటుంది చూడు. చీ, అయిపోయిందా?
ఫినిష్. బాయ్.
కప్పు చూపియండి, కప్పు చూపియండి. కప్పు ఖాళీ. ఇంకా లొందిలకి ఏం ఉండొద్దు అని చెప్పి నాకు ఒక్క చుక్క కూడా కనబడద్దు అందులో. జున్ను జున్ను చూడు ఎట్లా తింటుంది
అలాగే ఇంకా ఉంది.
జున్ను. మొత్తం తినేసేలా, ఒక్క చుక్క కూడా కనబడద్దు. అది అక్క చూడు చేయబెట్టి తినేస్తుంది మొత్తం. ఈ పుల్ల తీసి తిని జున్ను. ఎట్లుంది ఐస్ క్రీమ్ జున్ను?
అసలు
ఐస్ క్రీమ్ బాగుందా జున్నా? ఆ ఫస్ట్ అక్క తినేసింది ఆల్రెడీ మొత్తం. నేను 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 చూస్తా మొత్తం, అది కప్పు చూస్తా, ఒక చుక్క కనబడదు.
అమ్మ ఇంకా ఉంది కొంచెం.
కొత్త కప్పు ఎట్లుంటుందో అట్లా ఉండాల, అప్పుడే గెలిచినట్టు.
అమ్మ కొంచెం ఉంది మమ్మీ.
మమ్మీ అయిపోయింది.
కప్పు చూస్తా, కప్పు ఇవ్వండి. ఎవరిది అయిపోయింది?
ఫస్ట్ నాది అయిపోయింది. ఇది నాది జెన్యున్.
కప్పు మొత్తం ముడుచుకొని ఆకేసిరు కదనే.
ఇది నాది జెన్యున్.
సరే కూర్చోండి, ఇద్దరు కూర్చోండి, కూర్చోండి ఇస్తా.
గిఫ్ట్ ఏది?
ఇగో విన్నరు, విన్నరు కూర్చోండి అమ్ములు. నేను చెప్ నేను చెప్పలే అమ్ములు, నేను చెప్పలే జున్ను, నేను చెప్పలే. విన్నర్ వచ్చేసి అయ్యో ఫస్ట్ ప్రైజ్ లక్కీకి, సెకండ్ ప్రైజ్ జున్నుకి.
మమ్మీ కేకు. మమ్మీ.
ఇవేమే గిఫ్ట్లు. ఇంకోటి తెచ్చిన, ఇప్పుడు గిఫ్ట్ ఇస్తా. ఇవాళ గిఫ్ట్ ఇద్దరికి కలిపి జంబో ప్యాకెట్ ఇద్దరికి తీసుకోండి ఇద్దరు.
ఈ ఈ ఈ.
మమ్మీ తమ్మునికి ఇచ్చేయి.